రావల్పిండి వేదికగా పాకిస్తాన్తో జరుగుతున్న తొలి టెస్టులో బంగ్లాదేశ్ బ్యాటర్లు ముఫ్తషిర్ ముష్ఫికర్ రహీం సంచలన బ్యాటింగ్తో అదరగొట్టేశాడు. పాకిస్తాన్పై తన తొలి టెస్ట్ సెంచరీ నమోదు చేస్తూ ఇక అద్భుతమైన ప్రదర్శనతో ఆకట్టుకున్నాడు. నిజానికి ఈ మ్యాచ్లో రహీం ఆడిన ఇన్నింగ్స్తో పాకిస్తాన్ గర్వాన్ని అణిచివేశాడు. ఇరవై రెండు ఫోర్లు ఒక సిక్స్తో నూట తొంభై ఒక్క పరుగులు చేసి కొద్దిలో డబుల్ సెంచరీ మిస్ అయినప్పటికీ పాకిస్తాన్ బౌలర్లకు చుక్కలు చూపించి మూడు చెరువుల నీళ్లు తాగించాడు. అతని బ్యాటింగ్ టాలెంట్ ముందు షాహిన్ షా ఆఫ్రిది, నసీం షా, ఖుర్రం షహజాద్, మహమ్మద్ అలీ, అఘా సల్మాన్తో కూడిన బౌలింగ్ అటాక్ చిన్నబోయిందని చెప్పుకోవచ్చు. పైగా బంగ్లాదేశ్కు నాలుగు వందల నలభై ఎనిమిది పరుగుల టార్గెట్ సరిపోతుందిలే అని ఓవర్ కాన్ఫిడెన్స్తో ఆరు వికెట్ల నష్టానికి నాలుగు వందల నలభై ఎనిమిది పరుగులు చేసి తొలి ఇన్నింగ్స్లో డిక్లేర్ చేసిన పాకిస్తాన్కు సరైన విధంగా బుద్ధి చెప్పాడు రహీం. పాక్ బౌలర్లను విసిగిస్తూ వికెట్ ఇవ్వకుండా దాదాపుగా యాభై ఏడు ఓవర్లు ఒక్కడే ఎదుర్కొన్నాడు. ఇక మొత్తంగా మూడు వందల నలభై ఒక్క పరుగులు బంతులు ఎదుర్కొని ఇరవై రెండు ఫోర్లు ఒక సిక్స్ సహాయంతో అన్ని అన్ని పరుగులు అంటే నూట తొంభై ఒక్క పరుగులు చేశాడంటే అది మామూలు విషయం కాదు. అయితే అతనితో పాటు బంగ్లాదేశ్ ఓపెనర్లు ఇస్లాం తొంభై మూడు పరుగులు చేస్తే మోమినుల్ యాభై పరుగులు, లిటన్ దాస్ యాభై ఆరు, అలాగే మోహిదీ హసన్ డెబ్బై ఒకటి ఇలాగా అద్భుతంగా రాణించారు. దీంతో పాకిస్తాన్ బౌలర్లు తోక ముడుచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది.